చందమామ కథ పాపిష్టి ముఖాలు రెండో భాగానికి స్వాగతం. ఆ గుడ్డి వాళ్ళెవరు, వాళ్ళు ఎక్కడుంటారు అని ధీరవర్ముడు అడిగిన దానికి వృద్ధుడు ఇలా చెప్పసాగాడు. వాళ్ళు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు, ముగ్గురు గుడ్డివాళ్లే. కానీ ముగ్గురి మొహాల మధ్యన ఒక లొట్టకన్ను ఉంది. వాళ్ళు ముగ్గురు వాడుకోవటానికి ఒకే ఒక్క కన్ను ఉంటుంది. ఆ కనుగుడ్డును తమ లొట్ట కంటిలో పెట్టుకొని చూసిన వాళ్ళకి వెయ్యి కళ్ళతో చూసినంతగా అన్నీ కనిపిస్తాయి. ఆ కనుగుడ్డును ఒకరి తర్వాత ఒకరు పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఆ గుడ్డుని ఎవ్వరూ రెండు నిమిషాల కంటే ఎక్కువసేపు ఉంచుకోకూడదు. మొదటిది గుడ్డుని పెట్టుకుని రెండు నిమిషాల సేపు చూస్తుంది. ఆ రెండు నిమిషాలు పూర్తి కాగానే దాన్ని రెండోది తీసుకొని పెట్టుకుంటుంది. తర్వాత మూడోది. ఇలా వరుస ప్రకారం వాళ్ళు ఆ ఒక్క గుడ్డుతోటే చూస్తూ ఉంటారు. ఎవరైనా రెండు నిమిషాలకు పైన గుడ్డుని ఒక్క క్షణం ఉంచుకున్నా సరే ఆ తర్వాతది పోట్లాడి తీసేసుకుంటుంది. ఆ గుడ్డు లేకపోతే వాళ్ళు ఒక్క క్షణం ఉండలేరు. కనుక ముందు మనం ఆ గుడ్డుని వాళ్ళ దగ్గర నుంచి కాజేయాలి అని చెప్పాడు వృద్ధుడు. సరే, అలాగే చేద్దాం, కానీ వాళ్ళు ఎక్కడ ఉంటారో చెప్పనే లేదే అని అడిగాడు ధీరవర్ముడు. సూర్యుడు కానీ చంద్రుడు కానీ ఉండగా వాళ్ళు బయటికి రారు. సాయంత్రం కనుమసక చీకటి వేళ వాళ్ళు బయటకు వచ్చి ఆ కనుగుడ్డు పెట్టుకుని చూసి ఎవరైనా మనుషులు కనిపిస్తే పీక్కు తిని చంద్రుడు ఉదయించే వేళకి మళ్ళీ మాయమవుతారు అని చెప్పాడు వృద్ధుడు. ఇదంతా చెప్పేసరికి అప్పుడే సూర్యుడు అస్తమించాడు. చీకటి పడసాగింది. మరి కాసేపటికి వాళ్ళు ఒక పెద్ద ఎడారి లాంటి చోటికి వచ్చారు. అక్కడ చిన్న చిన్న తొప్పలు దుబ్బలు తప్ప మరి ఇంకేమీ లేవు. ఇప్పుడే ఈ చోటుకే ఆ ముగ్గురు గుడ్డివాళ్ళు వచ్చేది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని వృద్ధుడు అంటూ ఉండగానే దూరాన ఎక్కడో అడుగుల చప్పుడు వినిపించింది. ఆ చప్పుడు చెవికి పడగానే వాళ్ళిద్దరూ ఒక పొదచాటును దాక్కున్నారు. ఇంతలో ఆ ముగ్గురు గుడ్డివాళ్ళు అక్కడికి వచ్చి చేరుకున్నారు. వృద్ధుడు చెప్పినట్లు వాళ్ళు ముగ్గురు గుడ్డివాళ్లే. ఇప్పుడు మధ్యన ఉన్న గుడ్డిది కనుగుడ్డు తన కన్ను లొట్టలో పెట్టుకొని చూస్తోంది. ఇంతలో మూడో గుడ్డిది, అక్కా అక్కా, నీ రెండు నిమిషాలు అయిపోయింది, ఇప్పుడు నా వంతు అని అంది. నాకు మాత్రం తెలీదా ఇప్పుడు నీ వంతు అని? కానీ ఆ పొదల వెనకాల ఎవరో ఉన్నట్టుగా ఉంది, అదేమిటో చూసిస్తాను అంది మధ్యది. ఓహో, నువ్వే చూడాలా ఏమిటి? నేను మాత్రం చూడలేనా? నా వంతు కనుక నాకిచ్చేయి, నేను చూసి చెప్తాను అంది మూడోది. ఈ వాదన జరిగేసరికి మూడో దాని వంతు రెండు నిమిషాలు కూడా పూర్తయినాయి. ఇప్పుడు మళ్ళీ మొదటి దాని వంతు. అందుచేత అది, మీరిద్దరు ఎందుకు పోట్లాడుకోవటం, ఇప్పుడు నా వంతు, గుడ్డు నాకు ఇచ్చేయండి అని అనింది. ఇది వినేసరికి గుడ్డు పెట్టుకొని ఉన్న మధ్యదానికి తగని కోపం వచ్చింది.
తన ముఖం మీద లొట్టలో ఉన్న ఆ గుడ్డుని కాస్త ఊడతీసి తన అరచేతిలో పెట్టుకొని, సరే పోట్లాట ఎందుకు, గుడ్డు నేను పెట్టుకోలేదు, ఇదిగో నా చేతిలో ఉంది, మీలో ఎవరు తీసుకోగలిగితే వాళ్ళు తీసుకోండి అని కూర్చోబోయింది. ఇప్పుడు ముగ్గురు గుడ్డివాళ్లే. అందుచేత గుడ్డు ఉన్న మధ్యదాని చెయ్యి ఎక్కడ ఉందో మిగతా ఇద్దరికి తెలియలేదు. అందుచేత వాళ్ళు చేతులతో నాలుగు వైపులా తడుముకోసాగారు. వృద్ధుడు ధీరవర్ముని హుషారు చేసి, నువ్వు ఆ గుడ్డుని ఎత్తుకు రావటానికి ఇదే మంచి సమయం, పద పద అని ముందుకు తోశాడు. మరుక్షణంలో ధీరవర్ముడు వాళ్ళ చేతులకు దొరకకుండా ఆ గుడ్డు తెచ్చి వృద్ధుడికిచ్చాడు. తన చేతిలో నుంచి గుడ్డు ధీరవర్ముడు కాజేసి పోగానే దాన్ని మిగతా చెల్లెళ్ళలో ఎవరో ఒకరు కాజేసి ఉంటారనుకుని మధ్యది పోట్లాడసాగింది. కానీ మేము తీయలేదంటే మేము తీయలేదు అని వాళ్ళు మొత్తుకోసాగారు. ఎంతసేపటికి ఎవ్వరూ గుడ్డు తమకి దొరికినట్లుగా బయటపెట్టకపోయేసరికి ఒకళ్ళకొకళ్ళకి మరొకరి మీద అనుమానం పుట్టింది. గుడ్డు దొరికిన వాళ్లే ఆ సంగతి బయట పెట్టకుండా మిగతా వాళ్ళని ఏడిపిస్తున్నారని ఇకనేం ముగ్గురు పెద్దగా అరుస్తూ పోట్లాడుకోసాగారు. వృద్ధుడికి పాపం వాళ్ళని చూసేసరికి జాలి కలిగింది. ఓ పిచ్చి పుల్లమ్మల్లారా, ఎందుకు వృధాగా పోట్లాడుకుంటారు? గుడ్డు నా దగ్గర ఉంది. నాకు మీరు ఒక విషయం చెప్పాలి. ఇక్కడికి దగ్గరలో మూడు తలల రాక్షసుడు ఒకడు ఉన్నాడట. అక్కడికి ఎలా వెళ్ళాలో చెప్పండి. ఈ రహస్యం చెబితే గాని గుడ్డుని తిరిగి మీకు ఇవ్వను అన్నాడు. ఎవరు బాబు నువ్వు? గుడ్డు కాజేసి పైగా మూడు తలల రాక్షసుడు అంటూ ఉన్నావేమిటి? మాకు ఏ రాక్షసుడి సంగతి తెలీదు. మా గుడ్డు మాకిచ్చి నీ దారిన నువ్వు పో అన్నారు గుడ్డివాళ్ళు. అదేం కుదరదు. వాడు ఎక్కడ ఉండేది మీకు తెలుసు. తెలియదని మొండికేస్తే ఇక మీ కర్మం ఇంతే. గుడ్డుతో సహా మా దారిన మేం పోతాం అని బెదిరించాడు వృద్ధుడు. అప్పుడు గుడ్డివాళ్ళు ఈ విధంగా చెప్పసాగారు. ఇటు దక్షిణంగా కొంత దూరం పోతే ఒక పెద్ద సరస్సు కనిపిస్తుంది. దానికి కొంచెం దూరంలో ఒక మేడలో ముగ్గురు యక్షకన్యలు ఉంటారు. వాళ్ళు రాత్రులు ఇంద్రలోకం నుంచి వచ్చి ఈ సరస్సులో స్నానం చేసి ఆ రాత్రి అలా అక్కడి మేడలో నిద్రపోయి తెల్లవారగానే దేవలోకం చేరుకుంటారు. మీరు మూడు తలల రాక్షసుని చంపటానికి ముఖ్యంగా మూడు వస్తువులు కావాలి. అవేంటంటే ఒక మాయా సంచి, వంకర కత్తి, మాయా కిరీటము. అవి మూడు ఆ యక్షిణులు దగ్గరే ఉంటాయి. ఆ యక్షకన్యలు నిద్రపోయే ముందు తమ నెత్తిన ఉన్న కిరీటాలని అక్కడి గోడలకి తగిలించి పడుకుంటారు.
ఆ కిరీటాలని తిరిగి తలలకి పెట్టుకుంటేనే వాళ్ళు దేవలోకం చేరేది. అందుకని మీరు ఎలాగైనా వాళ్ళ కిరీటాలని కాజేశారంటే మీకు ఆ మూడు వస్తువులు ఇస్తారు. వాటితో ఆ మూడు తలల రాక్షసుణ్ణి తేలిగ్గా చంపవచ్చును అని చెప్పారు గుడ్డివాళ్ళు. సరే, బాగానే ఉంది. మీ గుడ్డును మళ్ళీ మీ కాళ్ళ దగ్గరే పెడుతున్నాను, తీసుకోండి అని వృద్ధుడు ధీరవర్ముడు గుడ్డుని వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టి ఒక్కసారిగా మళ్ళీ గాల్లోకి ఎగిరిపోయారు. గుడ్డివాళ్ళు చెప్పిన గుర్తులను బట్టి పోగా పోగా ఓ పెద్ద తోట, అందులో ఓ సరస్సు, ఆ సరస్సు చుట్టూ చలువ రాతితో కట్టబడిన ఒక పెద్ద మేడ కనిపించినాయి. మేడలో మూడు హంసతూలికా తల్పాల మీద ముగ్గురు యక్ష కన్యలు గాఢంగా నిద్రపోతున్నారు. అప్పటికప్పుడే తెల్లవారబోతోంది. మరికొంచెం సేపట్లో వాళ్ళు లేచి మళ్ళీ తమ తమ కిరీటాలు పెట్టుకుని దేవలోకం చేరుకుంటారు. ఇక అట్టే ఆలస్యం చేస్తే లాభం లేదు. అందుచేత వృద్ధుడు ధీరవర్ముణ్ణి త్వరగా పోయి వాళ్ళ కిరీటాలు ఎత్తుకురమ్మన్నాడు. ధీరవర్ముడు కూడా అలాగే అడుగులో అడుగు వేసుకుంటూ ఏమాత్రం శబ్దం చేయకుండా ఎంతో జాగ్రత్తగా వెళ్ళి కిరీటాల్ని ఎత్తుకొచ్చాడు. అయితే వాళ్ళకు కావాల్సింది ఆ కిరీటాలు కాదు కదా. అందుచేత ఆ మూడు కిరీటాలు జాగ్రత్తగా తమ దగ్గర ఉంచుకొని ఆనందంగా పాటలు పాడడం మొదలుపెట్టారు. ఈ గందరగోళం చెవిన పడంగానే ఆ యక్షకన్యలు ముగ్గురు ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చున్నారు. తమ కిరీటాల కోసం చూసుకున్నారు, కనిపించలేదు. గాబరాగా అటూ ఇటూ చూశారు. సరస్సు ఒడ్డున వృద్ధుడు ధీరవర్ముడు ఆడుతూ ఉండడం చూశారు. వాళ్ళ దగ్గర తమ కిరీటాలు ఉండడం కూడా చూసేసరికి యక్షకన్యలకు పట్టరాని కోపం వచ్చింది. ఒక్క పరుగున వృద్ధుడు ధీరవర్ముడు ఉన్న చోటుకొచ్చారు. కానీ వీళ్ళు అంత తేలిగ్గా చిక్కుతారా? వాళ్ళని దాదాపుగా దగ్గరికి రానిచ్చి ఇద్దరు ఒక్కసారిగా గాల్లోకి ఎగిరిపోయారు. అక్కడి నుంచి వాళ్ళకి కిరీటాలు చూపించి ఏడిపించడం మొదలెట్టారు. యక్షిణీలకు ఏమి చేయటానికి తోచలేదు. కిరీటాలు లేనిదే వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. అందుచేత తమ కిరీటాలు తమకివ్వవలసిందిగా ఎంతో బతిమలాడారు. అప్పుడు వృద్ధుడు ఇలా అన్నాడు, అలాగే ఇస్తాను, కానీ వాటికి బదులుగా మీరు మాకు మూడు వస్తువులు ఇవ్వాలి. అవి మీరు ఇచ్చే వరకు మీ కిరీటాలు తిరిగి ఇవ్వము అని. సరే, అలాగే ఇస్తాం, అవేంటో చెప్పు అన్నారు ముగ్గురు యక్షిణీలు ఒక్కసారిగా. అప్పుడు వృద్ధుడు గుడ్డివాళ్ళు చెప్పిన సంచి, కత్తి, కిరీటము కావాలని కోరాడు. సరే, మొదటి యక్షిణి వెళ్ళి ఒక సంచి తెచ్చింది. అది జింక చర్మంతో చేయబడిన చిన్న మనీ పర్స్ లాంటిది. దాని మీద అక్కడక్కడా బంగారు పూలు కూడా కుట్టున్నాయి. రెండవ యక్షిణి వెళ్ళి ఒక పొడుగాటి కత్తి తెచ్చి ఇచ్చింది. అది తలతలా మెరుస్తూ చాలా పదునుగా ఉంది. మూడో యక్షిణి వెళ్ళి ఒక ఉక్కు కిరీటం తెచ్చింది. ఆ మూడింటిని ఒక్కచోట ఉంచి యక్షిణులు వృద్ధుడిని, ఇక దిగిరావయ్యా మహానుభావ, నీవు కోరిన మూడు వస్తువులు ఇవిగో, ఇవి తీసుకొని మా కిరీటాలు మాకిచ్చి నీ దారిని నువ్వు పో అన్నారు.
సరేనని వృద్ధుడు ధీరవర్ముడు ఆ మూడు వస్తువులు తీసుకొని వాళ్ళ కిరీటాలు వాళ్ళకిచ్చి తిరిగి రివ్వున గాలిలో తేలిపోసాగారు. బ్రతుకు జీవుడా, మనల్ని ఇంతటితో వదిలిపెట్టాడు కానీ ఆ కిరీటాలే తీసుకుపోయి ఉంటే మళ్ళీ మనకు దేవలోక ప్రాప్తి ఉండేదే కాదు అని యక్షిణులు అక్కడ నిలవకుండా తమ తమ కిరీటాలు పెట్టుకుని దేవలోకానికి బయలుదేరి వెళ్ళిపోయారు. అప్పటికి బాగా తెల్లవారింది. ధీరవర్ముడు వృద్ధుడు మళ్ళీ భూమి మీదకి దిగి ఒకచోట కాసేపు విశ్రాంతి తీసుకుందామని కూర్చున్నారు. ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన తర్వాత ఇంతవరకు తిండి అంటూ లేదు గనక ధీరవర్ముడికి తగని ఆకలి వేస్తోంది. చుట్టూ చూశాడు, ఏమీ కనిపించలేదు. ఇక నోరు తెరిచి వృద్ధుణ్ణి అడిగాడు, ఆకలి తీరే మార్గం ఏదైనా చెప్పు అని. ఇది విని వృద్ధుడు పకపక నవ్వసాగాడు. ధీరవర్ముడికి ఎక్కడా లేని కోపం వచ్చింది. నాకు ఆకలి మండిపోతోందంటే నీకు నవ్వుగా ఉందా? రెక్కల చెప్పులు తొడుక్కొని నువ్వు మొదట మోసగించి గాలిలో గొప్పగా ఎగిరినట్లుగానే ఆకలి కాకుండా ఉండేందుకు నువ్వేమైనా మందు తిన్నావేమో అని అన్నాడు రోషంగా. అది కాదోయ్ పిచ్చి నాయనా, ఇంత కష్టపడి మనం సంపాదించిన మూడు వస్తువులు ఎందుకనుకున్నావు? వాటిని గురించి అడిగి తెలుసుకోకుండా ఆకలో అని నువ్వు గోల పెట్టేసరికి నాకు నవ్వొచ్చింది. ఎందుచేతనంటే ఆకలి తీర్చేందుకే మనం ఈ సంచి కోరింది. ఇది మన దగ్గర ఉన్నంతకాలం మనకి ఆకలి భయం అక్కర్లేదు అని చెబుతూ తన దగ్గర ఉన్న ఆ సంచి మూతి విప్పి బోర్లించాడు. సంచి బోర్లించగానే దాంట్లో నుంచి రకరకాల పళ్ళు రాసాగినాయి. ఇక చాలు ఈ పూటకి అని ధీరవర్ముడు అనే వరకు వృద్ధుడు సంచి మూతి తెరిచే ఉంచాడు. తర్వాత మళ్ళీ దాని మూతి బిగించి తన దగ్గర భద్రంగా దాచి ఉంచాడు. సంచిలో నుంచి వచ్చిన పళ్ళు అవి కడుపు నిండా తిని ధీరవర్ముడు, హమ్మయ్యా, ఇక రెండు రోజుల వరకు ఏమీ తిండి తినక్కర్లేదు అన్నాడు. తర్వాత వృద్ధుడు యక్షిణులిచ్చిన కత్తిని ధీరవర్ముడికిచ్చి అంతకుముందు అతని వద్ద ఉన్న కత్తిని విసిరి పారేశాడు. తర్వాత మాయా కిరీటం చూపి, ఈ కిరీటాన్ని నేనెత్తిన పెడతాను, భలే గమ్మత్తు జరుగుతుంది చూడు అంటూ ఆ మాయా కిరీటాన్ని ధీరవర్ముడి నెత్తిన పెట్టాడు. కిరీటం నెత్తిన పెట్టగానే ధీరవర్ముడు ఒక్కసారిగా మాయమైపోయాడు. ఒక కిరీటం మాత్రమే వృద్ధుడి పక్కన గాలిలో నిలిచి ఉంది. ఇప్పుడెక్కడున్నావు మనవడా అని అడిగాడు వృద్ధుడు. ఎక్కడేమిటి, ఎప్పటిలాగే నీ పక్కనే ఉన్నాను అని బదులిచ్చాడు ధీరవర్ముడు. నేను నీకు ఎప్పటిలాగే కనిపిస్తున్నానా అని అడిగాడు వృద్ధుడు. ఆహా, బాగా కనిపిస్తున్నావు. ఏ, నేను నీకు కనిపించటం లేదా అని అడిగాడు ఆశ్చర్యంగా ధీరవర్ముడు. లేదు, నీ తలకు నేను పెట్టిన కిరీటం మాత్రమే గాలిలో నిలిచి కనిపిస్తోంది. ఇదే విధంగా ఆ రాక్షసుణ్ణి చంపబోయేటప్పుడు నువ్వు వాడిని చూడగలుగుతావు, కానీ నీవు ఎక్కడ ఉన్నావో వాడు కనుక్కోలేడు. మరి చూశావా, యక్షిణులు ఇచ్చిన మూడు వస్తువులు మనకెంత ఉపయోగపడ్డాయో అని చెప్పి మళ్ళీ బయలుదేరారు.
ఇప్పుడు వృద్ధుడు అతని పక్కనే ధీరవర్ముడి కిరీటం గాలిలో తేలుతూ పోతూ ఉన్నారు. వీళ్ళ ఇద్దరికీ పైన ఇంకో గజం ఎత్తులో మరో కిరీటం కూడా గాల్లో తేలిపోతూ ఉంది. అది వృద్ధుడి మేనకోడలిదే. వృద్ధుడు బయలుదేరి ఎక్కడికి వెళ్ళినా ఆమె కూడా అదృశ్యంగా వస్తూనే ఉంటుంది. ఈసారి వృద్ధుడు ధీరవర్ముడిని కలుసుకున్నప్పటి నుంచి కూడా ఆమె ఆకాశంలో తేలుతూ వస్తూనే ఉంది. ఈ సంగతి ధీరవర్ముడికి తెలీదు. మధ్యదారిలో కిరీటంగా మాత్రమే కనిపిస్తున్న వృద్ధుడి మేనకోడలు వాళ్ళ తలల పైకి చాలా దగ్గరికి వచ్చింది. ఆ కిరీటానికి రెక్కలు కూడా ఉండటం వల్ల ఆ రెక్కల చప్పుడు ధీరవర్ముడి చెవిన పడింది. ఏమిటి తాత, ఏదో రెక్కల చప్పుడు అవుతోందే అని అడిగాడు. అది ఉత్త చప్పుడు కాదు, నా మేనకోడలు ఒక ఆమె ఉంది. ఆమె కూడా నీలాగే ఒక మాయా కిరీటం ధరించి మొదటి నుంచి మనతో పాటే వస్తోంది. ఆమె కిరీటానికి రెక్కలు కూడా ఉన్నాయి. నువ్వు విన్నది ఆ రెక్కల చప్పుడే. ఆమె మనిద్దరికీ పైగా ఉన్నది చూడు అని చెప్పాడు వృద్ధుడు. ధీరవర్ముడు తల పైకెత్తి చూశాడు. వృద్ధుడు చెప్పినట్లుగానే ఇంకో కిరీటం రెక్కలు రెపరెపా కొట్టుకుంటూ వస్తూ ఉన్నాయి. అలా వాళ్ళు వస్తూ ఉండగా ఒకచోట వృద్ధుడు, మనవడా, ఇక జాగ్రత్త, ఆ రాక్షసుడుండే చోటుకి చాలా దగ్గరగా వచ్చేశాము. పొరపాటున నీవు వాడి వంక చూశావంటే వెంటనే రాయిగా మారిపోతావు. ఇంతవరకు మనం పడ్డ కష్టం అంతా వృధా అవుతుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించాడు. అలాగే తాత, మరి మీరు మాత్రం కళ్ళు మూసుకొని ఉండవద్దా అని అడిగాడు ధీరవర్ముడు. మేము వాడి దగ్గరికి రాము, అందువల్ల మేము కళ్ళు మూసుకోవలసిన అవసరం లేదు. నీవు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాడు ఏమి చేస్తున్నాడో వాడి వంక చూడకుండా నువ్వు చూడగలగడానికే నీ డాలుని అద్దంలాగా తోమమన్నాను. డాలుని అందుకు ఉపయోగించుకో అని చెప్పాడు వృద్ధుడు. సరేనన్నాడు మన ధీరవర్ముడు. ఇప్పుడు వాళ్ళు ఒక సముద్రం పైన ఎగురుతున్నారు. కింద సముద్రపు ఒడ్డుకు కొంత దూరంలో ఆ రాక్షసుడు గుర్రుపెట్టి నిద్రపోవటం వృద్ధుడికి కనిపించింది. వాడి తలల మీద ఉన్న పాములు బుసలు కొడుతున్న శబ్దం కూడా వినిపిస్తోంది. అదిగో అక్కడ సముద్రపు ఒడ్డున చూడు, నీవు చంపవలసినది వాడినే. కిరీటం కింద మాయమై ఉన్నావు కనుక నువ్వు ఎక్కడ ఉన్నది వాడు తెలుసుకోలేడు. కానీ వాడిని నువ్వు చూడగలవు. చూడగలను కదా అని వాడి వంక మామూలుగా చూసేవు, జాగ్రత్త. నీ డాలులోకి వాడి ప్రతిబింబం కనిపిస్తుంది కనుక డాలులో చూస్తూ ఉండు. నేను నీకు ఇదివరకు ఇచ్చిన కత్తి వాడిని నరకటానికి పనికొస్తుంది. ఒక్క వేటున వాడి తలని నరికి వాటిని ఆ సంచిలో పెట్టి బిగించి తీసుకొనిరా అని చెప్పి యక్షిని ఇచ్చిన మాయా సంచి కూడా ఇచ్చాడు వృద్ధుడు.
ఇదేమిటి? ఈ సంచిని ఆకలి తీర్చుకునేందుకే కదా వాళ్ళు మనకిచ్చింది. దీంట్లో ఆ పాపిష్టి తలల్ని పెట్టడం ఏమిటి? అయినా అంత పెద్ద తలలు ఈ చిన్న సంచిలో ఎలా పడతాయి అని అడిగాడు ధీరవర్ముడు. అదంతా అనవసరం, నేను చెప్పినట్లు చెయ్యి. ఇక ఆలస్యం చేస్తే లాభం లేదు. వాడు నిద్ర లేచాటంటే మళ్ళీ ఏడాది వరకు నిద్రపోడు. వెంటనే పోపో అని తొందర చేసి ధీరవర్ముణ్ణి తరిమేశాడు వృద్ధుడు. ధీరవర్ముడు ఏకాఏకిని సముద్రపు ఒడ్డుకు వచ్చి ఆ రాక్షసుడి పైకి కొద్ది దూరంలో గాలిలో తేలుతూ సమయం కోసం చూస్తున్నాడు. రాక్షసుడు దిట్టంగా నిద్రపోతున్నాడు. కానీ వాడి తలల మీద ఉన్న పాములు బ్రహ్మాండంగా బుసలు కొడుతున్నాయి. ఇదంతా ధీరవర్ముడు తన డాలులో చూసి కనిపెడుతున్నాడు. దూరాన్నించి ఆకాశంలో వృద్ధుడు అతని మేనకోడలు కూడా ఇది చూస్తూనే ఉన్నారు. ధీరవర్ముడు ఆలస్యం చేయటం చూసి వృద్ధుడు, ఇంకా చూస్తావేం, నరుకు అని పెద్దగా కేకేశాడు. ఆ కేక ధీరవర్ముడి చెవిన పడటమేమిటి, ధీరవర్ముడి చేతిలో ఉన్న కత్తి రాక్షసుడి మెడ మీద పడి సర్రున మూడు తలలు మొండెం నుంచి వేరు కావటమేమిటి, అన్నీ ఒక్కసారిగా జరిగినాయి. ఇక ధీరవర్ముడు ఆ తలల్ని సంచిలో పెట్టడానికి మూతి విప్పి మూతిని వెడల్పుగా లాగాడు. లాగిన కొద్దీ సంచి మూతి పెద్దది అవుతూనే ఉంది. ఇకనేం రాక్షసుడి తలని దాంట్లో పెట్టి మళ్ళీ మూతి బిగించాడు. సంచిలో నుంచి రాక్షసుడి తలల మీద ఉన్న పాములు ఇంకా బుసలు కొడుతూనే ఉన్నాయి. మరికొంతసేపటిలో ధీరవర్ముడు సంచితో సహా వృద్ధుడు వాళ్ళు ఉన్న చోటుకి చేరుకున్నాడు. రాక్షసుడి తలల్ని నువ్వు నరికినా ఇంకో ఆరు నెలల దాకా ప్రాణం ఉంటుంది. అందుచేత సంచి మూతిని ఎలాంటి పరిస్థితుల్లోనూ విప్పనే కూడదు అని చెప్పాడు వృద్ధుడు. అలాగే వృద్ధుడు మామూలు రూపంతో, ధీరవర్ముడు కిరీట రూపంతో, వృద్ధుడి మేనకోడలు రెక్కల కిరీటం రూపంతోనూ గాలిలో తేలిపోతూ మరో మూడు రోజుల తర్వాత దుష్టపాలుడి రాజ్యం చేరుకున్నారు. మేనల్లుడు తిరిగి ప్రాణంతో తన ఎదుటికి వస్తున్నాడని తెలిసేసరికి దుష్టపాలుడు తన చెవులను తానే నమ్మలేకపోయాడు. అయినా ఎంతో మెచ్చుకున్న వాడిలాగా వాళ్ళకి ఎదురొచ్చి వృద్ధుడు వాళ్ళ వంక చూపుతూ, వీళ్ళెవరు అని అడిగాడు. నువ్వు నాకు అప్పచెప్పిన పనిని జయప్రదంగా నెరవేర్చి తిరిగి నేను బ్రతికి నీ ఎదుటికి రాగలిగింది వీళ్ళ సహాయం వల్లనే. వీళ్ళు లేకపోతే నేను ఒక రాయిగా మారిపోయి ఉండేవాడిని. నేను చంపిన రాక్షసుడి తలలు ఇదిగో ఈ సంచిలోనే ఉన్నాయి. కానీ వాటి వంక చూడడానికి వీల్లేదు అని చెప్పాడు ధీరవర్ముడు. చంపానన్నావు కదా, ఇక ఆ తలల్ని చూపరాదా? అంత ప్రమాదం ఏమిటి అని అన్నాడు దుష్టపాలుడు. చాలా ప్రమాదం జరుగుతుంది. ఇంకో ఆరు నెలల వరకు ఈ తలలకి ప్రాణం ఉంటుంది. ప్రాణం ఉండగా వాటి వంక చూసిన వాళ్ళు ఆ పలంగా రాయిలైపోతారు. నీవు అంతగా చూడదలుచుకుంటే ఇంకో ఆరు నెలలు ఓపిక పట్టు అన్నాడు.
దాని వంక చూస్తేనే రాయి అయిపోయేలాగైతే మరి నువ్వు ఆ రాక్షసుడిని చంపి తలలు ఎట్లా తేగలిగావు? నీదంతా చూడబోతే దొంగ వేషంలాగా ఉంది. ఏమైనా సరే ఆ తలలని చూడవలసిందే అని పట్టుబట్టారు మంత్రులు రాజు కూడాను. నిజం నిజం, తలలు చూపించి తీరవలసిందే, లేకపోతే మళ్ళీ వెళ్ళిపోవలసిందే అన్నారు వాళ్ళు. వృద్ధుడు వృద్ధుడి మేనకోడలు కూడా రాజుకి ఎన్నో విధాలుగా చెప్పి చూశారు. ఎందుకు అనవసరంగా పట్టుబట్టుకుని కూర్చుంటారు? ఏ నిమిషాన ఆ తలల వంక మీరు చూస్తే ఆ నిమిషానే మీరందరూ ఒక్కసారిగా రాళ్ళై కూర్చుంటారు అని ఎంతో నచ్చ చెప్పారు. వీలు లేదన్నారు మంత్రులు. రాజు అదే అన్నాడు. సరే, మీ కర్మం, మేం చెప్పవలసిందంతా చెప్పాము, వినకపోతే మేమేం చేస్తాం అంటూ వృద్ధుడు మళ్ళీ ధీరవర్ముడి నెత్తిన తన మేనకోడలి నెత్తిన మాయా కిరీటాలు ఉంచాడు. వాళ్ళు మాయమైపోయి ఆ చోట గాలిలో రెండు కిరీటాలు మాత్రమే నిలిచినాయి. ఇది చూసేసరికి దర్బారులో ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. అప్పుడు వృద్ధుడు అన్నాడు, ఆఖరిసారిగా నేను చెప్తున్నాను, ఈ తలలని చూచి తీరాలి అని మొండిపట్టు వదలండి. కాదు కూడదంటే మరొక క్షణంలో మీరు నిలుచున్న చోట మీ బదులుగా రాతి విగ్రహాలు మిగులుతాయి అని. ఇంత చెప్పినా వాళ్ళకి నమ్మకం కలగలేదు. వాళ్ళు ముగ్గురు చేరి తమని మోసగిస్తున్నారని అనుకున్నారు. రాళ్ళుగా మారిపోయినా సరే ఆ తలలని చూసి తీరాల్సిందే అన్నారు అందరూ ఒక్కసారిగా. ఇక చెప్పి లాభం లేదని తెలుసుకున్నాడు వృద్ధుడు. సంచిని అక్కడ నేల మీద ఉంచి ధీరవర్ముడితో చెప్పాడు, నేను బయటికి పోతున్నాను. ఇదివరకు నేను చెప్పిన సంగతులన్నీ జ్ఞాపకం ఉంచుకొని సంచి మూత విప్పు. వాళ్ళు చూసిన తర్వాత మళ్ళీ దానిని సంచిలో బిగించి నన్ను కేకవెయ్యి, వస్తాను అని చెప్పాడు వృద్ధుడు. సరేనన్నాడు ధీరవర్ముడు. వృద్ధుడు సంచిని అక్కడ వదిలి సింహద్వారం దగ్గరికి పోయి వీధి వైపుకు చూస్తూ నుంచున్నాడు. మామా, ఇక సెలవు అంటూ ధీరవర్ముడు తన డాలులో సంచిని చూస్తూ మూతి విప్పాడు. మూతి విప్పి విప్పటంతోటే దాంట్లో నుంచి రాక్షసుడి తలలు ఎగిరి నేల మీద పడినాయి. వెంటనే దర్బారులో ఉన్న వాళ్ళు ఎక్కడి వాళ్ళు అక్కడ రాతి విగ్రహాలు అయిపోయారు. ఆ తర్వాత ధీరవర్ముడు తల్లిని కలుసుకొని అంతా చెప్పాడు. ఆమె చాలా సంతోషించింది. వృద్ధుడి మేనకోడలు ధవల కుమారిని ఇచ్చి తన కొడుక్కి పెళ్లి చేసింది. ప్రజలంతా సంతోషించారు కొత్త రాజుని చూసి. కథ సమాప్తం. కథ చాలా బాగుంది. అయితే ఈ కథలో నాకు కొన్ని సందేహాలున్నాయి. ధీరవర్మ ధర్ముడంటే మేనమామ చెప్పిన పని మీద రాక్షసుని చంపటానికి బయలుదేరి వెళ్ళాడు. కానీ అతనికి దారిలో కనిపించిన అసలు ఆ వృద్ధుడు ఎవరు? అతని మేనకోడలు ఎవరు? వృద్ధుడి దగ్గర ఎగరగలిగే రెక్కలున్న చెప్పులు ఉన్నాయి కదా, మేనకోడల దగ్గర రెక్కలున్న కిరీటం ఉంది. వాళ్ళకు ఆ వస్తువులు ఎక్కడి నుంచి వచ్చాయి? అసలు ఆ వృద్ధుడికి రాక్షసుడి గురించిన ఎన్ని వివరాలు ఎలా తెలుసు? ఇవి నా సందేహాలు. ఈ కథ వింటున్నప్పుడు మీకు ఇవే సందేహాలు కలిగాయా? ఇంకేమైనా అదనపు సందేహాలు కూడా ఉన్నాయా? కామెంట్స్లో చెప్పండి, మాట్లాడుకుందాం. ఇక ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.